అన్ని పడితేనే వాళ్ళు స్ట్రాంగ్ అవుతారు లైఫ్. నేను ఎన్ని కష్టాలు పడ్డానో అన్ని కష్టాలు వాళ్ళు కూడా పడాలి అని కోరుకుంటారు.
ఓకే.
ఎందుకంటే అన్ని పడితేనే వాళ్ళు స్ట్రాంగ్ అవుతారు లైఫ్లో. వాళ్ళని సుఖంగా పంచడం నాకు నచ్చదు.
ఓకే.
ఒకటి, నేను చిన్నప్పుడు వాళ్ళ హాస్టల్లో ఎందుకు వేసానంటే, వాళ్ళు వాళ్ళ బకెట్, వాళ్ళ పేస్ట్ చిన్న లాకర్లో పెట్టి తాళం వేసుకోవాలి, వాళ్ళు బెడ్షీట్ వాళ్ళు వేసుకుంటారు. ఇదే ఎప్పుడన్నా ఏదన్నా అయిపోతే పక్క వాళ్ళని అప్పు అడగటం, పెయిన్ తెలుసు.
No, no.
నేను ఎన్ని కష్టాలు పడ్డానో అన్ని కష్టాలు వాళ్ళు కూడా పడాలి అని కోరుకుంటారు. అన్ని పడితేనే వాళ్ళు స్ట్రాంగ్ అవుతారు లైఫ్. నేను ఎన్ని కష్టాలు పడ్డానో అన్ని కష్టాలు వాళ్ళు కూడా పడాలి అని కోరుకుంటారు.
ఓకే.
ఎందుకంటే అన్ని పడితేనే వాళ్ళు స్ట్రాంగ్ అవుతారు లైఫ్లో. వాళ్ళని సుఖంగా పంచడం నాకు నచ్చదు.
ఓకే.
ఒకటి, నేను చిన్నప్పుడు వాళ్ళ హాస్టల్లో ఎందుకు వేసానంటే, వాళ్ళు వాళ్ళ బకెట్.